Hello friends, welcome to the Telugu culinary. So ఈరోజు నేను నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లోనే మనం చాలా ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక 15 to 20 days నుంచి పెరుగు పైన మీగడ ఉంటుంది కదా, అది తీసి ఇలా నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ మీగడని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు మజ్జిగ కవంతో మజ్జిగ చిలకడం అలవాటు ఉంటే అలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ నేనైతే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీ జార్లోనే మిక్సీ చేసుకుంటున్నాను. జస్ట్ మనం ఒక జెంటిల్ మిక్సింగ్ ఇస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. వెన్న అన్నది చాలా ఈజీగా సెపరేట్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, లెస్ దాన్ అ మినిట్లో మనకి ఇలా వెన్న అన్నది సెపరేట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వెన్నలో ఉన్న మజ్జిగని మళ్ళీ నెక్స్ట్ మీగడని మిక్సీ చేయడానికి కూడా అదే మజ్జిగని వాడుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తగా వాటర్ పోసుకోవాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న మీగడ మొత్తం అయ్యేదాకా ఇలాగే ఒక 2-3 టైమ్స్ ఇలాగే మిక్సీ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా మొత్తం అయిపోయాక ఆ వెన్నలో ఉన్న మజ్జిగ మొత్తం సెపరేట్ చేసేసి వేరే ఒక గిన్నెలోకి వంచేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం మజ్జిగ అన్నవి ఉంచేస్తే ఏమవుతుందంటే మనకి నెయ్యి కాసుకునేటప్పుడు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. ఈ మజ్జిగ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, మీగడ నుంచి చేసిన మజ్జిగ కదా. ఈ మజ్జిగని మనం కావాలంటే కుకింగ్లో కూడా యూస్ చేసుకోవచ్చు, మజ్జిగ చారు చేసుకోవచ్చు, లేదంటే మైసూర్ బొండాల్లోకి కలుపుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే పులవ పెట్టుకుని మొక్కల పైన జల్లుతాం కదా, అలా జల్లడానికి కూడా యూస్ చేసేసుకోవచ్చు. వెన్న అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇలా ఉంటే సరిపోతుంది వెన్న, వాటర్ కంటెంట్ అన్నది ఉండకుండా ఉంటే చాలు. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. వెన్న చూసారు కదా ఎలా కరుగుతుందో, కరిగిపోయి మొత్తం లిక్విడ్ లాగా అవుతుంది వెన్న. సో దీన్ని మనం లో ఫ్లేమ్లోనే అలాగే స్లోగానే బాయిల్ అవ్వనివ్వాలి. మనం వెన్న చేసుకునేటప్పుడు మాత్రమే వెన్న నుంచి మజ్జిగని కంప్లీట్గా సెపరేట్ చేయడానికి చేతులు వాడాల్సి వస్తుంది. మనం మజ్జిగ చేత్తో చేసినా కానీ ఇలా మిక్స్ చేసినా కానీ కొన్ని మీగడ తరకలు అనేవి ఉండిపోతాయి ఫ్రెండ్స్. సో అవి ఇలా బాయిల్ చేసేటప్పుడు ఒక పక్కకి ఇలా అన్నీ పేరుకుని ఉంటాయి. మనం వెన్న ఎంత తీసుకుంటే నెయ్యి కాగడానికి అంత టైం పడుతుంది. సో మీరు తక్కువ వెన్నతో చేస్తున్నట్లయితే దగ్గరే ఉండి నెయ్యి దగ్గరే ఉండి కాసుకోవాలి. నెయ్యి ఇంకా దగ్గర పడిపోతుంది ఫ్రెండ్స్, ఒక కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇలా బాగా నురగలు కూడా వస్తాయి. మనం టైంకి స్టవ్ కనుక ఆఫ్ చేయకపోతే అది తొందరగా పైకి పొంగిపోతుంది నురగన్నది. మనకి ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. కింద గోదావరి చూసారు కదా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయిందో. సో ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి గిన్నెని.
సో ఇప్పుడైతే ఈ నెయ్యిని ఫిల్టర్ చేసుకుందాము. నేనైతే ఇలా వేడిగా ఉన్నప్పుడే నెయ్యిని ఫిల్టర్ చేసుకుంటాను. మనం తీసుకున్న ఫిల్టర్ కూడా చాలా డ్రైగా ఉండాలి, అసలు తడి అన్నది ఉండకూడదు. మనం తీసుకున్న కంటైనర్ కూడా చాలా డ్రైగా ఉండాలి. నెయ్యి మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనకి అడుగున గోదావరి ఉండిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈ గోదావరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ నెయ్యి కాసిన గిన్నెలో కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి ఉంటే కలుపుకుని తింటే కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ లీటర్ దాకా నెయ్యి వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని చల్లారనివ్వాలి. మూత పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం మూత తెరిచి పెట్టి ఉంచి ఓవర్ నైట్ దాన్ని చల్లారనివ్వాలి. ఒకవేళ మీరు మార్నింగ్ కాసినట్టయితే ఒక 5 to 6 hours దాన్ని కదపకుండా అలా వదిలేసేయాలి. సో మనం ఈ గోదావరిని అయితే సెపరేట్గా తీసుకుందాము. మనం నెయ్యి కాసుకున్న గిన్నెలో ఉన్న గోదావరిని కూడా పై పైన ఉన్నదాన్ని ఒక స్పూన్తో స్క్రాచ్ చేసేసుకోండి. మరీ కింద ఉన్న డార్క్ కలర్ దాన్ని తీసుకోవద్దండి. ఈ గోదావరిని పిల్లలు చాలా ఇష్టపడతారు, చాలా బలం కూడా ఇది. సో దీన్ని అయితే ఇలాగే తినేసేయచ్చు. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే ఇంకా దీన్ని వదిలిపెట్టరు. మనం కాసుకున్న నెయ్యి చల్లారబెట్టిన తర్వాత నెయ్యి అన్నది ఇలా గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చూపించిన విధంగా ఇలా నెయ్యి కాసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి friends. Please like, share and subscribe to the Telugu culinary. Thank you for watching.